మీ కలలో మామిడి పిందిని కానీ లేదా మామిడి కాయని కానీ చూసినట్టుగా అయితే అది మీరు ఎలా చూసినా కూడా ఫలితాలు ఒకేలాగుంటాయి. అంటే మీరు కొనుక్కుంటున్నట్టుగానో, అమ్ముతున్నట్టుగానో, లేదా మీరు తింటున్నట్టుగానో, మామిడి కాయలని లేదా మామిడి పిందిలని మీరు పెరుక్కుంటున్నట్టుగానో, సేకరిస్తున్నట్టుగానో, ఇలా ఏ రకంగా అయినా మీరు మామిడి పిందిని కానీ లేదా మామిడి కాయని కానీ మీరు కలలో చూసినట్టుగా అయితే ఇది ఒక మంచి కళ అని చెప్పవచ్చు. రాబోయే రోజుల్లో మీకు ధనప్రాప్తి కలుగుతుంది. ఏదైనా ఒక విషయం గురించి మీకు లాభం జరుగుతుంది. మీరు ఎటువంటి పనులు చేసినా కూడా రాబోయే రోజుల్లో మీరు విజయం సాధిస్తారు. లేదా మీ జీవితంలో ఏదో ఒక చాలా మంచి సంఘటన రాబోయే రోజుల్లో చోటు చేసుకుంటుంది అని అర్థం. అంతేకాకుండా ఒకవేళ మీరు సంతానం కోసం మీరు ప్రయత్నిస్తున్నట్టుగా అయితే రాబోయే రోజుల్లో మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఒకవేళ మీకు ఆల్రెడీ సంతానం ఉన్నట్టుగా అయితే రాబోయే రోజుల్లో మీ కుటుంబం నుండి లేదా మీ దగ్గర బంధువుల నుండి సంతానానికి సంబంధించిన ఏదో ఒక చాలా మంచి శుభవార్తని మీరు వినబోతున్నారు అని ఈ కల మీకు సూచిస్తుంది. అదే ఒకవేళ మీరు మీ కలలో ఒక చెడిపోయిన మామిడి